రాష్ట్ర ఎస్టీసీఎల్ మహిళా అధ్యక్షురాలు భాగ్యలక్ష్మి గారికి, అలాగే జిల్లా పరిషత్ చైర్మన్ చెల్లి సుభద్ర గారికి, అలాగే
బాబు వెనకాల మాటలైపోయింది.
వైఎస్ఆర్ పార్టీ మిత్రులకు, అలాగే మీడియా మిత్రులందరూ కూడా నమస్కారం. ఈరోజు ప్రధానంగా రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత మీరంతా చూస్తూనే ఉన్నారు, రోజు రోజుకి మరి ప్రజల వద్ద ప్రజలకు అందించేటటువంటి సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో ఏ పథకాలు కూడా సమృద్ధిగా వాళ్ళకి అందినటువంటి దాఖలాలు లేవు. మరి గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నటువంటి కాలంలో మరి ఆ ఐదు సంవత్సరాలు కూడా కష్టకాలంలో కరోనా టైంలో కూడా రెండు సంవత్సరాలు ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నప్పటికీ కూడా అలాంటి సమయంలో కూడా ఎటువంటి సంక్షేమ పథకాలు అనేటటువంటిది ఆపినటువంటి దాఖలాలు అయితే లేవు. కానీ ఈరోజు నిన్నటికి నిన్న మరి పెన్షనర్స్ ఇచ్చేటటువంటి పెన్షన్స్ ఏవైతే ఉన్నాయో పెన్షన్స్ వికలాంగులకి ఇవ్వాల్సినటువంటి పెన్షన్స్ సుమారు గత ప్రభుత్వం ఉన్నప్పుడు అరవై ఆరు లక్షల మందికి ఇస్తే ఈరోజు దాన్ని సుమారు ఒక నాలుగు లక్షల మందికి ఈరోజు పెన్షన్లు లేనటువంటి పరిస్థితులు కల్పించడం అనేటటువంటి జరుగుతూ ఉంది. అయితే ఇందులో కూడా కనీసం ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ పెన్షన్ అంటే పెన్షనర్ ఎలిజిబిలిటీ ఉన్నప్పటికీ కూడా వాళ్ళకి తగ్గించి ఈరోజు మరి ఎవరు కూడా పెన్షన్ ఆ వాళ్ళకు ఉండేటటువంటి డిజేబిలిటీ ఉండేటటువంటిదంతా పూర్తి తగ్గించేసి మరి ఈరోజు వాళ్ళకి పెన్షన్ లేనటువంటి పరిస్థితి చేస్తూ ఉన్నారు. మరి దీనివల్ల రాష్ట్రంలో ఉండేటటువంటి వికలాంగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా పూర్తిగా మరి ఈరోజు నిరాసక్తకు గురి అవ్వడం అనేటటువంటి జరుగుతూ ఉంది. ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. గత ప్రభుత్వం ఏ రకంగా అయితే అమలు పరిచిందో ఆ రకంగా ప్రతి ఒక్కరు కూడా పెన్షన్ అందించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో పెన్షనర్స్ అందరినీ కూడా ఏకం చేసి మీ ప్రభుత్వం మీద మేము పోరాటం చేయడానికి ఎంతటికైనా సరే ముందుకు వెళ్తామని చెప్పేసి మీకు హెచ్చరిస్తున్నాం. కాబట్టి కూటమి ప్రభుత్వం నాయకులు మీరు ఒక్కసారి ఆలోచించుకోండి. ఈరోజు అరకు నియోజకవర్గానికి వస్తే నాకు ఉండేటటువంటి ఆరు మండలాల్లో అరకు మండలానికి నాలుగు వందల మంది ఉంటే అందులో యాభై మందికి పెన్షన్ ఈరోజు లేనటువంటి పరిస్థితి కల్పించారు. అలాగే ముంచంగుట్టు మండలంలో రెండు వందల ఎనభై రెండు మందికి పెన్షన్లు ఇవ్వాల్సి ఉంటే నలభై ఎనిమిది నలభై ఎనిమిది మందిని తీసివేయటం అనేటటువంటి జరిగింది. అలాగే పెదబయలు మండలానికి వస్తే మూడు వందల పన్నెండు మంది పెన్షనర్స్ ఉంటే వాళ్ళకి పన్నెండు వందల మంది పన్నెండు మందికి ఈరోజు పెన్షన్ లేకుండా చేసినటువంటి దాఖలాలు ఉన్నాయి. అలాగే హుకుంపేట మండలానికి వస్తే నాలుగు వందల ఇరవై తొమ్మిది మంది పెన్షనర్స్ ఉంటే అందులో నలభై ఐదు మందిని తీసేసి మూడు వందల ఇరవై నాలుగు మందికి మాత్రమే ఇవ్వడం అనేటువంటి జరిగింది. అలాగే అనంతగిరి మండలంలోకి వస్తే మూడు వందల తొంభై ఆరు మందికి ఇవ్వాలనుకుంటే రెండు వందల యాభై ఏడు మందికి ఈరోజు పెన్షన్ లేకుండా చేసినటువంటి దాఖలాలు ఉన్నాయి. సో ఈ రకంగా మరి నా కాన్స్టిట్యున్సీ ఒక్క అరకు కాన్స్టిట్యున్సీ పరిధిలోనే రెండు వేల నూట తొంభై ఒక మంది పెన్షనర్స్ ఉంటే నాలుగు వేల ఆరు వంద నాలుగు వందల అరవై మూడు మందికి ఈరోజు పెన్షన్ లేకుండా చేసినటువంటి దాఖలాలు ఉన్నాయి. మరి ఈరోజు ఈ మండలాల్లో అసలు ఏజెన్సీ ప్రాంతాల్లో ఉండేటటువంటి పరిస్థితులు మరి ఎందుకంటే వీళ్ళు రిజిస్ట్రేషన్స్ చేసుకొని వెళ్ళాలనుకుంటే ఎక్కడో విశాఖపట్నమో లేదనుకుంటే పాడేరు, అరకు సుదూర ప్రాంతాలకి వెళ్తే మాత్రం మాత్రమే ఈ
ఈ యొక్క ప్రెస్ మీట్కి విచ్చేసినటువంటి పాత్రికేయ మిత్రులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. సో ఈనాటి కార్యక్రమానికి నాతో పాటు పాలు పంచుకుంటున్నటువంటి గౌరవ అరకు శాసనసభ్యులు రేగం మత్స్యలింగం గారికి, అదేవిధంగా ఉమ్మడి జిల్లా పరిషత్ చైర్పర్సన్ జల్లిపల్లి సుభద్ర గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఈరోజు మీ అందరినీ కూడా పిలిచి ఇలా సమావేశం అవడం గల కారణం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రంలో వారి యొక్క పరిపాలన విధానం కానివ్వండి, అదేవిధంగా ఈరోజు రాష్ట్ర ప్రజలు ఈ యొక్క పాలన చూసి ఏ రకంగా వాళ్ళ యొక్క అభిప్రాయాలు ఉన్నాయి అనేది కొన్ని అంశాలని తీసుకొని మీ అందరి ముందు కూడా మాట్లాడాలనే ఉద్దేశంతోనే ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవటం జరిగింది. నాకన్నా ముందు మాట్లాడినటువంటి గౌరవ శాసనసభ్యులు చెప్పడం జరిగింది, వాళ్ళు ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి హామీల్ని సూపర్ సిక్స్ అని ఏదైతే అన్నారో ఆ సూపర్ సిక్స్లో ఉన్నటువంటి కొన్ని అంశాలని మాత్రమే దాదాపుగా వాళ్ళు అధికారంలోకి వచ్చి సంవత్సరన్నర కాలం కాలం అవుతున్నప్పటికీ కూడా కొన్ని పథకాలు మాత్రమే తూతు మంత్రంగా ప్రజలకి అమలు చేయడం జరిగింది. మిగతా ఏవైతే వాళ్ళు ఇస్తానన్నటువంటి పథకాలు ఏదైతే ఉన్నాయో అది ఖచ్చితంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి వాళ్ళు అన్న మాట ప్రకారంగానే ఆ పథకాలు అమలు చేయాలి. లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో ఎలాంటి నిబంధనలు లేకుండా వాళ్ళు మాట ఇచ్చిన ప్రకారంగా ప్రతి ఒక్కరికి కూడా ఎలిజి ఎలిజిబుల్ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ పథకాలు అందజే అందజేయాలనేదే మా ప్రధానమైనటువంటి డిమాండ్. దీనిలో భాగంగా మీ అందరికీ తెలుసు, మొన్న ఆగస్ట్ నైన్త్న ఆదివాసీ దినోత్సవం రోజు పాడేరుకి విచ్చేసినటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు తను మాట్లాడినటువంటి కొన్ని విషయాలు మీ దృష్టికి నేను తీసుకొని రావాలి అని అనుకుంటున్నాను. ఆయన మాట్లాడినటువంటి మాటల్లో ప్రధానంగా అంటే ప్రజెంట్ గిరిజన ప్రాంతంలో హాట్ టాపిక్గా నడుస్తున్నటువంటి జీవో నెంబర్ త్రీ, ఆయన మాటలు చెప్పటము టూ సెవెంటీ ఫైవ్ జీవో నేనే తీసుకొచ్చాను.
హాజరైనటువంటి గౌరవ శాసనసభ్యులు రేగం మత్స్యలింగం గారికి, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ఎస్టీ సెల్ అధ్యక్షురాలు అయినటువంటి సోదరిమణి భాగ్యలక్ష్మి గారికి, అదేవిధంగా వైస్ ఎంపీపీ గారికి, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులకు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మీ ముందుకు రావడానికి గల కారణాలు అనేక.
వీడు మళ్ళీ తర్వాత మమ్మల్ని అడుగుతాడు, అరే ఏంటి మాట్లాడారు అని.
దయచేసి ఆగండబ్బా.
మేడం గారు ఇప్పుడు
ఈరోజు ముఖ్యంగా మీ అందరి సమక్షంలో మీ ముందుకు రావడానికి గల కారణాలు అనేక పరిస్థితులు ఉన్నాయి. ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి అన్యాయాలు, అక్రమాలని ఖచ్చితంగా రోజు రోజుకి మితిమీరిపోయింది. అది చెప్పలేని స్థాయికి దాటిపోతున్నారు. కాబట్టే ఈరోజు మేమందరూ కూడా మీడియా ముందుకు రావడం జరిగింది. నిన్న మొన్న రెండు రోజుల నుంచి ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా గత ప్రభుత్వ హయాంలోనే కాదండి, ప్రభుత్వం ఎప్పుడైతే వికలాంగులకి ఐదు వందల నుంచి వెయ్యి రూపాయల పెన్షన్ పెంచినప్పటి నుంచి కూడా వికలాంగులు వెయ్యి రూపాయల నుంచి పెన్షన్ అందుకునే పరిస్థితి నుంచి దాదాపుగా ఈరోజు నైంటీ నైన్ పర్సెంటేజ్ వికలాంగులుగా ఉన్నటువంటి వ్యక్తులకి పదిహేను వేల రూపాయలు ఈరోజు చెల్లిస్తూ ఉన్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం మొన్నటి వరకు కూడా. అదేవిధంగా ఎయిటీ ఫైవ్ సెవెంటీ ఫైవ్ దగ్గరలో ఉన్న వాళ్ళందరికీ కూడా ఆరు వేల రూపాయలు ఈరోజు ఇచ్చే పరిస్థితి కూడా మనం చూసాం. కానీ వీరందరికీ కూడా ఏదైతే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వీరందరికీ కూడా గత ప్రభుత్వంలో వికలాంగులు కాకపోయినా కూడా వికలాంగుదారులుగా వీళ్ళు నిర్ధారణ చేసి వారందరికీ కూడా అందిస్తున్నారు అని ఒక ఆసత్య ప్రస ప్రచారాన్ని తీసుకొచ్చి ఈ ప్రభుత్వంలో గత పదిహేను రోజులుగా పాడేరు, అదేవిధంగా మన ఏజెన్సీ ఏరియాలో పాడేరు, అలాగే అరకు ప్రాంతంలో ఒక ఏదైతే దాన్ని ఏమంటారు, ఆ సదరం సర్టిఫికెట్స్ గురించి వారం రోజులుగా ఒక సదరంని క్యాంప్ లాగా ఏర్పాటు చేసి ఈ కూటమి ప్రభుత్వం ఏం చేసిందంటే ఎంతటికి దిగజారిందంటే తొంభై తొమ్మిది శాతం ఉన్న వాళ్ళందరికీ కూడా పర్సంటేజ్ని తగ్గించే కార్యక్రమం చేశారు. నైంటీ నైన్ పర్సెంటేజ్ ఉన్న వాళ్ళందరికీ కూడా ఫార్టీ ఫైవ్ చేసి సెవెంటీ ఫైవ్ ఎయిటీ ఉన్న వాళ్ళందరినీ కూడా నాట్ ఎలిజిబుల్లో పెట్టేసి వాళ్ళకి ఫార్టీ పర్సెంటేజ్ చూపించడం వల్ల వాళ్ళకి ఈరోజు పెన్షన్ అనేది తీసివేయడం జరుగుతుంది. ఇది.